లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నాయి. సో దేశ రాజకీయాల్లో ఇప్పుడు పూర్తిగా రాజకీయం రసవత్తరంగా మారింది. మనందరికీ తెలుసు, రాజ్యసభ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నేపథ్యంలోనే లోక్సభ అండ్ రాజ్యసభకు సంబంధించి కొన్ని రాజకీయ పరిణామాలు అయితే ఫాస్ట్గా మారుతున్నాయి. అందులో భాగంగానే ఈ న్యూస్ కూడా అని చెప్పొచ్చు. ఎందుకంటే జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకుని లోక్సభ ఎన్నికల్లో తమ సత్తా చాటేందుకైతే సిద్ధమవుతూ ఉంటాయి. సో అందులో భాగంగానే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కూడా ఇదే ప్లాన్ చేసినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే ఏపీ ఫోకస్డ్గా రాజకీయం చేస్తున్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే థర్డ్ టైం ఒకవేళ బీజేపీ పార్టీనే అధికారంలోకి వస్తే కేంద్రంలో హ్యాట్రిక్ విజయం అవుతుంది. సో అందులో భాగంగానే ఏవైతే వాళ్లకు రాజకీయంగా ఉపయోగపడతాయో అవన్నీ స్టెప్స్ కూడా తీసుకున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది. సో ఏపీపై ప్రధానంగా ఫోకస్డ్గా బీజేపీ పనిచేస్తున్నట్టు మనకైతే అర్థమవుతోంది. ఎందుకంటే ప్రాంతీయ పార్టీ అయినటువంటి జనసేనతో పొత్తులో ఉంది బీజేపీ. సో ప్రధాని నరేంద్ర మోడీపై ఉన్న అభిమానాన్ని ఓట్ల రూపంలో రాబట్టేందుకైతే బీజేపీ పక్కాగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే ఏపీలో ఉన్న కాపు సామాజిక వర్గాన్ని తమ ఓటు బ్యాంక్గా మలుచుకునేందుకైతే పక్కాగా స్కెచ్ దిశగా మెగాస్టార్ చిరంజీవిని బీజేపీ తరఫున రాజ్యసభకు పంపబోతున్నట్టు అయితే వార్తలు వస్తున్నాయి. ఈ పరిణామంతోనే ఏపీ తమ పార్టీకి కొత్త ఊపు వస్తుందని బీజేపీ పెద్దలైతే అంచనా వేస్తున్న సిట్యుయేషన్ కనిపిస్తోంది. ఆ పథకంలో భాగంగానే, ఆ ప్లాన్లో భాగంగానే ఇటీవలే ఆయన్ను అంటే చిరంజీవి ఫ్యామిలీను కూడా రామమందిర ప్రాణ ప్రతిష్టకు హాజరు కావాలంటూ ప్రత్యేక ఆహ్వానం కూడా అందింది. అండ్ రామ్ చరణ్, చిరంజీవి దంపతులు కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యారు, మనం అందరం చూసాం. సో అదేవిధంగా దేశ రెండో అత్యున్నత పురస్కారం ఏదైతే ఉందో పద్మ విభూషణ్ పురస్కారాన్ని సైతం కూడా నిన్నగాక మొన్ననే చిరంజీవికి కేంద్ర సర్కార్ అనౌన్స్ చేసింది. ఈ రెండు స్టెప్స్ని చూస్తే మాత్రం మేబీ నిజంగానే ఏపీకి ఒకవేళ బూస్టప్ చేయాలన్నా, బీజేపీ ఒకవేళ పుంజుకోవాలంటే కూడా చిరంజీవి హెల్ప్ అవసరమవుతుంది, చిరంజీవి సామాజిక వర్గం అవసరమవుతుంది అన్న భావనలో ఇప్పుడు కేంద్ర సర్కార్ బీజేపీ భావిస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగిన జీవీఎల్ నరసింహారావు స్థానంలో మెగాస్టార్ చిరంజీవిని పెద్దల సభకు పంపనున్నట్టుగా అయితే సమాచారం అందుతోంది. అయితే బీహార్లో కూడా బీజేపీ సరిగ్గా ఇలాంటి స్ట్రాటజీ are వ్యూహమే అమలు చేసింది అని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ జననేతగా పేరుగాంచినటువంటి మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కు కూడా దేశ అత్యున్నత పురస్కారమైనటువంటి భారతరత్న పురస్కారాన్ని అయితే ప్రకటించింది. సో ఇవన్నీ పరిణామాలు చూసినప్పుడు మాత్రం బీజేపీ పక్కాగా ఒక స్కెచ్ దిశగా ఆర్ బీజేపీ ఒకవేళ ఏపీలో పుంజుకోవాలంటే మాత్రం చిరంజీవిని ఒకవేళ రాజ్యసభకు పంపిస్తే ఆ సామాజిక వర్గం ఏదైతే ఉంటుందో గంపా గుత్తాగా, అంటే ఆయన ప్రజారాజ్యం స్థాపించినప్పుడు ఆయన కొల్లగొట్టినటువంటి ఓట్ల సంఖ్య 20%. ఆ 20%లో కనీసం అంటే కనీసం ఒక 10% అయినా మాకు రాకపోతుందా అన్నటువంటి భావనలో బీజేపీ అయితే ఒక స్కెచ్ వేసినట్టు అనిపిస్తోంది. ఎందుకంటే మొన్న రామ మందిర నిర్మాణానికి ప్రారంభోత్సవానికి కావచ్చు చిరంజీవి ఫ్యామిలీని ఆహ్వానించింది. Then నిన్నగాక మొన్ననే పద్మ విభూషణ్ అవార్డుని కూడా అందించింది. సో ఇవి రెండింటిని చూస్తే మాత్రం ఇవి మంచి ఒక రకంగా గౌరవం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మరి చిరంజీవికి నిజంగానే ఈ ప్రపోజల్ వెళ్ళిందా, అదంతా అయ్యాకనే, లేదంటే ఆయనకు ఈ ఆహ్వానాలు కావచ్చు, లేదంటే పద్మ విభూషణ్ అవార్డు కావచ్చు, ఇవన్నీ దక్కాయా, ఇదంతానైతే చర్చ జరుగుతోంది. పవన్ కళ్యాణ్ అయితే ఆల్రెడీ బీజేపీ పార్టీతోనే ఉన్నారు. అండ్ వాళ్ళ బ్రదర్ ఆల్రెడీ రాజకీయాల్లో ఉండి ఇప్పుడు 2014 తర్వాత రాజకీయాలకు చాలా దూరంగా ఓన్లీ సినిమా ఫోకస్డ్గా సినిమాలు చేస్తూ ఉన్నారు. కానీ మళ్ళీ ఆయనను రాజకీయం వైపు దింపే దిశగా మరి బీజేపీ ప్రయత్నం చేస్తుందా? ఇందులో మరి చిరంజీవి గారు ఓకే చెప్పిన తర్వాతనే ఇదంతా జరుగుతోందా? ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్క్స్. నిజంగానే మరి చిరంజీవి ఒకవేళ రాజ్యసభ సీట్ తీసుకుంటే గనక మరి రాజకీయం ఎట్లా ఉంటుంది, మరి ఏపీ పాలిటిక్స్ ఎట్లా మారబోతున్నాయి? ఎందుకంటే ఎగ్జాక్ట్లీ ఒక 1 మంత్ లోపలే నోటిఫికేషన్ రాబోతోంది లోక్సభకు సంబంధించి. అండ్ ఏపీలో అయితే అసెంబ్లీ అండ్ లోక్సభకు రెండు ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి చాలా ఫాస్ట్గా రాజకీయం మారుతుంది అనుకోవచ్చు. మరి చిరంజీవి పేరుని ప్రతిపాదించడంలో ఉద్దేశం ఏంటి? పక్కా రాజకీయంగానే ఇది ఉపయోగపడుతుందని భావించే బీజేపీ ఈ ప్రయత్నం చేస్తోందా? మరి ఎంతైతే అంత ఓట్ల శాతం పెరిగితే చాలు, ఇప్పటికిప్పుడు అధికారంలోకి వచ్చేదేం లేదు, కానీ కొంతనైనా కొంత ఏపీ పాలిటిక్స్లో మనం కూడా ఉండొచ్చు అన్నటువంటి భావనలో మరి స్టెప్ తీసుకోబోతుందా? నిజంగానే రాజ్యసభ సీట్ కన్ఫామ్ అయిపోయిందా చిరంజీవికి అనేది ఇప్పుడు అతిపెద్ద చర్చ. మరి దీనికి సంబంధించిన క్లారిఫికేషన్ are clarity అయితే అతి త్వరలోనే వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.